హాయ్ అండి, జర్నలిస్ట్ సాయి గారు తెలుసు కదా మీకు.
నమస్తే అండి. తెలుసు.
ఈయన ఒక వీడియో ఒక 3 రోజులు అయిందండి పెట్టి, ఒక 18,000 మంది ఆ వీడియోని చూసున్నారు. ఆ వీడియో నేను ఒకసారి మీకు ప్లే చేస్తాను. దీని గురించి నాకు చిన్న విశ్లేషణ ఇవ్వండి మీరు నాకు.
మాట్లాడటానికి వినడానికి కూడా ఒళ్ళు గగురు పొడిచేటటువంటి అంశం ఇది. మనం పాప్కార్న్లు ఎక్కడ పడితే అక్కడ తింటుంటాం. తాజాగా బెంగళూరులో ఒక ఉదంతం చోటు చేసుకుంది. పోలీసులు ఒక పాప్కార్న్ అమ్మేటటువంటి వ్యక్తిని అరెస్ట్ చేశారు. ఏంటంటే పాప్కార్న్ తింటున్నటువంటి వాళ్ళకి అందులో టాయిలెట్ స్మెల్ లాగా వచ్చింది. అది ఏమన్నా పక్కన ఏమన్నా టాయిలెట్లు ఉంటే ఆ పక్కన ఏమన్నా అమ్ముతుంటే అట్లాగా వస్తుంది అనుకుని చూశారు. చుట్టుపక్కలంతా పరిశుభ్రంగానే. ఏంటిది అని చెప్పి జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే పాప్కార్న్లోనే టాయిలెట్ స్మెల్ వస్తుంది. ఏంటిది అని చెప్పేసి వాళ్ళు జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే సలీం అనేటువంటి వ్యక్తి తను టాయిలెట్ని తీసుకొచ్చి పోస్తున్నాడు దాంట్లో పాప్కార్న్. ఆ విషయాన్ని గమనించి పోలీసులకి ఇన్ఫార్మ్ చేస్తే పోలీసులు వచ్చి అరెస్ట్ చేశారు. ఎందుకయ్యా ఇట్లా చేస్తున్నావంటే సాల్ట్ ఎంత వేసినా చాలట్లేదు, అదే టాయిలెట్ సాల్ట్ అయితే గనక టాయిలెట్లు అయితే గనక బాగానే ఉందంటున్నారు అని చెప్పుకొచ్చాడు. ఇప్పుడు అతను అరెస్ట్ చేశారు.
తాజాగా బెంగళూరులో జరిగిందంట ఈ సంఘటన. ఇది ఆయన పోస్ట్ చేశారు. 18,000 మంది చూడటం జరిగింది. ముస్లిం మత సంఘాలు నుంచి ఈయనకి తీవ్రమైన వ్యతిరేకత కూడా వస్తుంది దీని మీద. ఏం చెప్తారు అసలు ఏంటిది
మీరు ఈ వీడియో ప్లే చేసిన తర్వాత నాకు రెండు అంశాలు గుర్తొచ్చాయి. ఆ రెండు అంశాలు ప్రస్తావిస్తా.
చెప్పండి.
జర్నలిస్ట్ సాయి ఇతని పేరు, ఇప్పుడు వీడియోలో మాట్లాడిన వ్యక్తి. ఇతని ప్రస్థానం ఏంది, దాని తర్వాత ఇతను మాట్లాడిన మీద ఫ్యాక్ట్ చెక్స్ మనం అసలు అతను మాట్లాడినటువంటి వాస్తవాల, ఎటువంటి వ్యక్తి అనేది రెండో అంశం. మొదటి అంశం, రెండో అంశం.
ఓకే ఓకే
మరి ఇతని ప్రస్థానం మనం మొదలుపెట్టినట్టయితే ఎక్కడి నుంచి మొదలుపెట్టాడు, ఇతను గతంలో ఏం పని చేసేవాడు, ఇతను గతంలో TV9లో విజయవాడలో ఒక రిపోర్టర్గా ఒక చిన్న పోస్టు, ఒక చిన్నపాటి ఉద్యోగంలో చేరి లోకల్లో ఉన్నటువంటి మండల స్థాయి నాయకులను కానీ ఒక స్థాయి నాయకులను, చోటామోటా నాయకులను బెదిరించి, అంటే నేను వీడియోలు చేస్తాను, నేను రిపోర్టర్ని TV9లో అని చెప్పేసి డబ్బులు వసూలు చేసుకుని దందా చేయడం మొదలుపెట్టాడు.
ఎస్, అంటే చోటమోట నాయకులు, ఓకే ఓకే
అది విజయవాడ ప్రాంతంలో. సరే, TV9 ఇవన్నీ గుర్తించి, TV9 అప్పట్లో ఉన్నటువంటి TV9 యాజమాన్యం ఇవన్నీ గుర్తించి సరే ఇతన్ని విజయవాడ నుంచి తిరుపతికి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది.
ఓకే
ఇక్కడ అవినీతి, ఇతని చిట్టా, ఇతని భాగోతము TV9 యాజమాన్యానికి తెలిసి అక్కడి నుంచి ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. తిరుపతికి వచ్చాడు. కుక్కను సింహాసనం మీద కూర్చోబెట్టిన ఒక శ్లోకం ఉంది, ఒక పెద్ద ఆయన రాశాడు ఆల్రెడీ, తన చెప్పులు కొరికే బుద్ధి మానుకోదు అని చెప్పేసి.
అవును అవును.
మళ్ళా తిరుపతిలో కూడా అదే తంతుగా అదే తరహాలో దందాలు మొదలుపెట్టాడు. అక్కడ కూడా డబ్బులు వసూలు కార్యక్రమం జరిగింది. సరే, మరి అక్కడి నుంచి కూడా ఇతని డబ్బుల వసూలు పర్వము తారాస్థాయికి చేరింది
ఓకే, తిరుపతిలో కూడా.
తిరుపతిలో కూడా.
ఓకే
సరే, తిరుపతిలో కూడా ఇదే దందా మొదలుపెట్టాడు, ఇదే పని మీదే ఉన్నట్టున్నాడని చెప్పేసి మరల యాజమాన్యము వైజాగ్కి షిఫ్ట్ చేయడం జరిగింది.
ఓకే, ట్రాన్స్ఫర్ చేశారు మళ్ళీ.
వైజాగ్కి.
ఓకే.
వైజాగ్లో ఇంకా తెలిసిండేదే, వ్యాపారస్తులు ఉంటారు, ఒక పెద్ద మహానగరము వైజాగ్ అనేది, తనకు తానుగా ఎదిగేటువంటి నగరము వైజాగ్ నగరము.
అవును అవును అవును.
మరి అటువంటి నగరంలో ఎంత ఆదాయ మార్గాలు ఉంటాయనేది ఇతని అదృష్టం చూడండి. విజయవాడ నుంచి తిరుపతి రెవెన్యూ పెరిగింది, తిరుపతి నుంచి వైజాగ్ మళ్ళా వసూలు పర్వము పెరిగే కాటికే వెళ్తానే ఉన్నారు తప్పితే.
పెరిగింది, వైజాగ్ ఇంకా పెరిగింది.
సరే, TV9 యాజమాన్యం అక్కడ కూడా గుర్తించింది, మన జర్నలిస్ట్ సాయి గారు అసలు ఎక్కడికి వెళ్ళినా కూడా నన్ను మించేవాడు లేడు వసూలు రాజా కార్యక్రమంలో అని చెప్పేసి చాలా బాగా గుర్తించింది. ఇమీడియట్గా యాక్షన్ తీసుకొని కంపెనీలో నుంచి TV9 యొక్క ప్రైవేట్ కంపెనీ లిమిటెడ్ నుంచి తీసివేయడం జరిగింది, తొలగించడం
ఓకే, సస్పెండ్ చేశారు. Okay ఓకే
జరిగింది. సరే, మరి అక్కడ అంత ఆగాడా, ఏదో ప్రైమ్ 9 అని చెప్పేసి కొన్ని రెండు ఛానల్స్లో మాట్లాడుకొని చేయడం జరిగింది.
ఓకే
ఇది జరుగుతున్న కార్యక్రమంలో గుర్తించాడు అనమాట.
okay.
ఇట్లా చూశాడు, రెండు తెలుగు రాష్ట్రాల వైపు ఒక కంటితో చూశాడు. ఏం చూశాడు? నాకు డబ్బులు ఇచ్చే అవకాశం ఎక్కడ ఉంది, ఏ నాయకుడి దగ్గర ఉందని చెప్పేసి ఒక కన్నిటి లేపాడు రెండు తెలుగు రాష్ట్రాల వైపు.
ఓకే.
చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు కనపడ్డారు. అప్పుడు అధికారంలో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు కనపడ్డారు. ఓకే, ఆంధ్ర మీద విషం చిమ్మితే జగన్మోహన్ రెడ్డి గారికి నచ్చుతుంది, చంద్రబాబు నాయుడు గారి మీద విషం చిమ్మితే జగన్మోహన్ రెడ్డి గారికి నచ్చుతుంది, Pawan Kalyan గారి మీద విషం చిమ్మితే జగన్మోహన్ రెడ్డి గారికి నచ్చుతుంది, అంటే జగన్మోహన్ రెడ్డి గారిని పొగిడితే జగన్మోహన్ రెడ్డి గారికి నచ్చుతుంది అనే విషయం పసిగట్టాడు.
ఓకే. ఓకే
బ్రహ్మాండం అండి, అసలు సూపర్ స్టోరీ ఇది. ఒక మనం మూవీ, ఒక షార్ట్ ఫిల్మ్ కూడా తీయచ్చు మన జర్నలిస్ట్ సాయి గారి మీద.
ఓకే.
మరి జగన్మోహన్ రెడ్డి గారు అంటే వైసీపీ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది చోటామోటా నాయకులు ఈ జర్నలిస్ట్ సాయి గారి ద్వారా, అంటే జర్నలిస్ట్ సాయి గారిని సంప్రదించడం జరిగింది. ఇతను కూడా వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత ఒప్పందాలు చేసుకున్నారు.
Okay ఓకే
సరే, మీరు ఈ విధంగా చేయండి, ఈ విధంగా చేయండి అని చెప్పేసి ఒక ఒప్పందం జరిగింది.
okay
ఒప్పందం జరిగిన తర్వాత విషం చిమ్మడం మొదలుపెట్టారు
ఓకే. ఏపీ మీద.
ఏపీ మీద. ఇది అతని ప్రస్థానం,
ఓకే
మొదటి అంశం.
ఓకే.
మరి రెండో అంశం, మీరు ఏదైతే వీడియోలో ప్లే చేసి వినిపించారో బెంగళూరులో జరిగినటువంటి ఒక సంఘటన.
ఒక సలీం అనే వ్యక్తి పాప్కార్న్లో ఏదైతే టాయిలెట్ పోసి అమ్ముతున్నాడు,
రీసెంట్గా జరిగింది అంటుంటారు.
అది రీసెంట్గానే బెంగళూరులో జరిగిందని చెప్పేసి జర్నలిస్ట్ సాయి గారు చెప్పడం జరిగింది.
ఓకే,
మరి ఇదే న్యూస్ 2021లో TV9లో వైరల్ అవ్వడం జరిగింది. అప్పుడు నిజ నిర్ధారణకు ఫ్యాక్ట్ చెక్ కోసం బెంగళూరులో కొంతమందిని పంపించడం జరిగింది. అది ఫేక్ న్యూస్ అని తేలడం జరిగింది. మరి గతంలో ఉన్నటువంటి న్యూస్ను ఇప్పుడు ఏదో కొత్తగా జరిగిందని చెప్పేసి సలీం అనే పేరును పదే పదే ప్రస్తావిస్తూ ఒక ముస్లిం మైనారిటీలను అవమానించే విధంగా
అంటే అసలు అది జరగలేదు, పైగా
జరగలేదండి. నిజ ఫ్యాక్ట్ చెక్ కమిటీ కొంతమంది వెళ్ళిన తర్వాత అదంతా ఫేక్ న్యూస్ అని తేలడం జరిగింది.
ఓకే, రీసెంట్గా జరిగిందని చెప్తున్నాడు ఈయన.
రీసెంట్గా అదే జర్నలిస్ట్ సాయి గారి యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎప్పుడు ఏది జరిగినా కూడా ఇప్పుడే జరిగిందని చెప్పడం అన్నమాట.
ఓకే,
తన యొక్క బాధ్యతను నిర్వర్తిస్తున్నాడు. ఏది అంటే మొదటి నుంచి తన ప్రస్థానం నుంచి మొదలుపెట్టిన ఏదైతే కార్యక్రమం ఉందో పైసా వసూలు కార్యక్రమంలో భాగంగా ఒక ప్రోగ్రాంని ఎంచుకున్నాడండి, పైసా వసూలు.
ఓకే, కానీ తను దగ్గరుండి చూసినట్టు మాట్లాడుతున్నాడు బెంగళూరులో.
నేను అక్కడికే వస్తున్నాను. ఇప్పుడు సలీం అనే వ్యక్తి అది బాగా అబ్జర్వ్ చేస్తే, మీరు వీడియోలో విన్నారో లేదో, బాగా అబ్జర్వ్ చేస్తే సలీం అనే వ్యక్తి టాయిలెట్ పోసేసి సాల్ట్ తక్కువైందని చెప్పేసి పాప్కార్న్లో టాయిలెట్ పోస్తే సాల్ట్ వచ్చిందని చెప్పేసి చెప్పడం జరిగిందని చెప్పి పోలీసులు చెప్పారని చెప్పేసి చెప్పడం జరిగింది.
అవును,
మరి దగ్గరుండి చూశాడా? అసలు ఇంతగా పోలీసులు వెళ్ళి కలిశాడా?
ఎస్,
అసలు ఆ సలీం అనే వ్యక్తిని కలిశాడా? ఎందుకు ఇలా జరిగిందని చెప్పేసి మాట్లాడా? లేదు. మరి ఇప్పుడు ముస్లిం మత పెద్దలు కంప్లైంట్ ఇవ్వడం కాదండి, పట్టుకొని వచ్చి పూర్వము గ్రామాల్లో ఒక తప్పు జరిగితే ఒక దొంగపడు దోచుకొని పోతే ఊరి మాను కట్టేసి దేహశుద్ధి చేస్తారు, దేహశుద్ధి.
అవును అవును
మరి ఇప్పుడు ముస్లిం మత పెద్దలు ముస్లింలని తక్కువగా మాట్లాడుతూ ఉన్నారు. ముస్లిం మైనారిటీలలో చాలామంది పేదవారు ఉన్నారు. మంచి మంచి పనులు చేసుకుంటే, అంటే చిన్న చిన్న పనులు, పాప్కార్న్ అమ్ముకోవడము, లేకపోతే సమోసాలు అమ్మడము, ఆటో నగర్లో ఉన్నటువంటి ఆటో నగర్లో పనిచేసే వాళ్ళు అయితేనేమి, పెద్ద పెద్ద వ్యాపారస్తులు కూడా ఉన్నారండి.
అవును పాపం, ఎస్, నూడిల్స్ అమ్ముకోవటం, ఎస్, అవును,
ముస్లిం మైనారిటీలలో పెద్ద పెద్ద వ్యాపారస్తులు ఉన్నారు.
అసలు కూడా ఉన్నారు,
ఏ కమ్యూనిటీలో అయినా, ఏ దాంట్లో అయినా, ఏ వర్గంలో అయినా పేదవారు ఉంటారు, ధనవంతులు ఉంటారు.
ఉంటారు, ధనవంతులు ఉంటారు. అవును
మరి అందులో భాగంగా సలీం అనే వ్యక్తిని పాప్కార్న్లో ఉప్పు తక్కువైందని చెప్పేసి ఉచ్చబోసాడని చెప్పేసి ఒక మాట చెప్పాడు.
అవును అవును,
అవునా? మరి జర్నలిస్ట్ సాయి గారికి మేము ఒక ప్రశ్న వేస్తూ ఉన్నాం.
చెప్పండి.
మరి ఉప్పు కంటే టాయిలెట్లో ఉన్నటువంటి ఉప్పు సామర్థ్యత ఎక్కువ ఉంటుందా? అంటే పాప్కార్న్కి అంతగా వంట పడుతుందా ఉప్పు అనేది, టాయిలెట్లో ఉన్నటువంటి ఉప్పు?
ఓకే,
మరి మామూలుగా మనం వాడే ఉప్పు కంటే ఈ ఉప్పు శాతం ఎక్కువగా ఉంటుందా?
కరెక్టే కదా.
దీనికి జవాబు చెప్పాలి జర్నలిస్ట్ సాయి గారు
ఎస్. అంటే మామూలు ఉప్పు కంటే టాయిలెట్ ఇంకా ఎక్కువ ఉప్పుగా ఉంటుందా?
ఖచ్చితంగా. ఇప్పుడు నేనేమంటున్నానంటే మామూలుగా NaCl sodium chloride అంటే ఉప్పు, దానికి గాఢత ఎక్కువ ఉంటుంది ఆ ఉప్పుకు.
ఉప్పు. అవును
మరి టాయిలెట్లో ఉన్నటువంటి ఉప్పుకు డైల్యూషన్ అయ్యేటటువంటి అంటే వాటర్లో డైల్యూట్ అయిపోయేసి మనం తీసుకున్న ఆహారంలో ఏదైతే ఉప్పు ఉంటుందో ఆ ఉప్పు వాటర్లో డైల్యూట్ అయ్యి అది ఫిల్టర్ అయ్యి వచ్చేది యూరిన్.
అవును. యూరిన్. అవును
అటువంటి యూరిన్లో డైల్యూట్ అయిన యూరియా అంటే ఏదైతే మనం ఉప్పు తీసుకున్న ఆహారం ఆల్రెడీ కొంత భాగం తీసుకుంటాము, అది వాటర్లో డైల్యూట్ అవుతుంది, అది మళ్ళీ ఫిల్టర్ అవుద్ది.
అవును అవును అవును.
ఆ యూరిన్లో వచ్చేటటువంటి ఉప్పు శాతం ఎక్కువ ఉంది, అది పాప్కార్న్కు సరిపోతుందని చెప్పేసి అతను ఏదో చెప్పాడని ఒక అవాస్తవం చెప్తూ ఒక ఫేక్ న్యూస్ను ప్రచారం చేస్తూ, మరి ఎందుకు కోపం రాదండి ముస్లిం మత పెద్దలకు కానీ ముస్లిం మైనారిటీ వర్గాలకు కానీ ఎందుకు కోపం రాదు?
ఏం చెప్తున్నాడు? ఎస్ ఎస్
నువ్వు స్పెసిఫిక్గా సలీం అని మెన్షన్ చేస్తూ, ఒకప్పుడు దేశాన్ని పరిపాలించిన వారు నవాబులు, మరి దేహశుద్ధి చేయాలి ముస్లిం మైనారిటీ వర్గాల వారు జర్నలిస్ట్ సాయి గారికి దేహశుద్ధి చేయాలి.
ఎస్. నిన్న విజయవాడ పోలీస్ కమిషనరేట్లో ఫారూక్ షుబ్లీ అని చెప్పి ఒక ముస్లిం మత పెద్ద ఈయన మీద కంప్లైంట్ చేశారు, మత విద్వేషాలను రెచ్చగొడుతున్నారని.
ఎందుకు నేను అదే అంటున్నానండి, మతాలను కులాలను ఎప్పుడైతే వాడారో ఇది రాజకీయ లబ్ధి కోసము, దీని వెనక ఏదో ఒక వ్యూహం ఉండనే ఉంటుంది.
అవును ఉంటుంది.
ఎప్పుడు 2021లో జరిగిన న్యూస్ అంటే అది ఆల్రెడీ ఫేక్ న్యూస్ అని ఫ్యాక్ట్ చెక్ అని చెప్పేసి చెప్పడం జరిగింది నిజ నిర్ధారణ కమిటీ.
అవును అవును.
మరి అది ఫేక్ న్యూస్ అని చెప్పిన తర్వాత కూడా మరలా ఇప్పుడు పాతబడిన అంశాన్ని తెరపైకి తీసుకొని వచ్చి దగ్గర ఉండి చూసినట్టు వాళ్ళతో వెళ్ళి మాట్లాడినట్లు ఇతను చెప్పడం జరిగింది. నేను చెప్పేది ఏంటంటే ముందు కంప్లైంట్ కాదండి, దేహశుద్ధి చేయండి.
ఓకే ఓకే, కరెక్ట్ అండి. కరెక్ట్ శిక్ష, అదే కరెక్ట్ శిక్ష ఆయనకి.
ఇప్పుడు మామూలుగా ఇన్స్టాంట్గా కాఫీ తాగుతాం, ఇన్స్టాంట్గా టీ తాగుతాం. ఇప్పుడు ఇంతకుముందు ఏంటంటే డికాషన్ పౌడర్ వేసేసి ఒక అర్ధ గంట, ఒక 20 నిమిషాలు, 15 నిమిషాలు దాన్ని బాగా మరిగిచ్చి ఆ నీళ్ళను మనం పాలల్లో కలుపుకొని తాగడం జరుగుతుంది.
అవును.
ఇప్పుడు అంత ఓపిక జనాలకు ఉందా?
లేదు.
లేదు. సరే, మరి ఇప్పుడు ఆయన చెప్పిన దాని ప్రకారం ఓపికగా ఉంటే ఈ న్యూస్ వైరల్ అయ్యి నిజం తెలుసుకునే లోపలే అబద్ధం ఊరంతా తిరిగి వస్తే ఏ వర్గానికి దెబ్బ?
అవును అవును
మరి ఇప్పుడు గ్రామాల్లో అప్పట్లో పంచాయతీలు పెట్టేసి దేహశుద్ధి చేయడం జరుగుతూ వచ్చింది పూర్వం.
అవును.
మరి ఇప్పుడు అదే చేయాలి, అది చేస్తేనే అతనికి సమంజసమని నేనైతే భావిస్తూ ఉన్నా.
ఇంకో విచిత్రం ఏంటంటే నిన్న ఫారూక్ షుబ్లీ గారు పోలీస్ కంప్లైంట్ చేశారు పోలీస్ కమిషనరేట్లో మొన్న. నిన్న ఈయన ఇంకొక వీడియో రిలీజ్ చేశాడు జర్నలిస్ట్ సాయి. మేము జర్నలిస్టులు, మేము ఏదైనా మాట్లాడతాము, జర్నలిస్టులను శిక్షించాలని చెప్పి మీరు అనుకోవటం ఏంటి, మీరు భయపెట్టడం ఏంటి, బెదిరింపులు ఏంటి అంటున్నాడు.
అదేనండి, ఇప్పుడు జర్నలిస్ట్ సాయి గారు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ తీసుకున్నారు, భావ ప్రకటన స్వేచ్ఛా హక్కు. మరి ముస్లిం మత పెద్దలు కూడా భావ ప్రకటన స్వేచ్ఛా హక్కు తీసుకుంటారు.
అది ఎప్పుడు చట్టం తన పని తాను చేసుకుంటున్నప్పుడు భావ ప్రకటన స్వేచ్ఛ హక్కు మాత్రమే ఉంటుంది. గతంలో ఏం చెప్పారో ఇదే గౌతమ్ సవాంగ్ గారు చెప్పులు వేసిన రాళ్ళు వేసిన భావ ప్రకటన స్వేచ్ఛ హక్కు అన్నారు.
అవును అవును,
మరి దానిని నేను మరొకసారి జర్నలిస్ట్ సాయి గారికి గుర్తు చేస్తూ, ముస్లిం కమ్యూనిటీలో ఉన్నటువంటి ఎవరైతే ఉంటారో వాళ్ళకి భావ ప్రకటన స్వేచ్ఛ హక్కు గౌతమ్ సవాంగ్ గారి ప్రకారం తీసుకున్నట్టయితే మీకు తగిన బుద్ధి జరుగుతుంది అని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నాను.
ఎస్, ఓకే అండి. ఇటువంటి తప్పుడు ఫేక్ ప్రచారాలు చేస్తున్న, అంటే మీరు చెప్తున్న దాన్ని బట్టి చూస్తే 2021లో జరిగిన ఒక ఫేక్ ప్రచారాన్ని ఈయన ఇప్పుడు నిన్నగాక మొన్న ఆయన కళ్ళ ముందు జరిగినట్టు బెంగళూరు ఈయన వెళ్తే ఏదో చూసినట్టు మాట్లాడుతున్నాడు. సో ఇటువంటి వ్యక్తుల్ని కఠినంగా శిక్షించాలి, లేదా మీరు చెప్పినట్లు అసలు ముస్లిం మత పెద్దలు నిర్ణయం తీసుకొని ఇతనికి దేహశుద్ధి చేయాలి, అంటే చితగొట్టాలి ఇలాంటి వాళ్ళని. ఇలాంటి తప్పుడు పనులు చేసి మతాల మధ్యన చిచ్చు పెట్టేవాడిని ఇరగ్గొట్టడమే కరెక్ట్ అయిన పరిష్కారం. చూద్దామండి. ఇంకా జర్నలిస్ట్ సాయి ఇంకా బెదిరింపులు చేస్తానే ఉన్నాడు. ఆయన అయితే బుద్ధి మార్చుకున్నట్టు లేడు. ఇంకా ముందు రోజుల్లో ఇంకా ఎటువంటి ఇట్లాంటి పిచ్చి పనులు పిచ్చి చేష్టలు ఇంకా చేస్తాడో. ఇంకా ఆయనకి ఏంటంటే నేను అనుకోవటం మీరు చెప్పినట్లు అన్నీ వింటుంటే ఇప్పుడు వైసీపీ దగ్గర నుంచి డబ్బు రావటం ఆగిపోయి ఈయన వ్యూస్ పెరిగి డబ్బు యూట్యూబ్ నుంచి సంపాదించుకోవడానికి చేసినట్టు అనిపిస్తుంది ఇది. సో ఇటువంటి వ్యక్తులకి కఠినంగా శిక్షించాలని చెప్పి కోరుకుందామండి. ఓకే అండి, ధన్యవాదాలండి.
నమస్తే అండి.